ఆడే కొట్టేసింది వచ్చింది అయిపోయింది. లోకేష్ దానికి వెనక్కి తిప్పాలా? లోకేష్ దానికి
లే ఇట్లా పోయేదే మెయిన్ రోడ్ ఇట్లా పోయేది. ఇట్లా పోతాం నల్లపేట
ఎక్కడ ప్రభాకర్? ఎట్లుంది ఆయన ఆరోగ్యం? బాగుందా? బాగా యాక్టివ్గా ఉన్నామా?
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. నల్ల కమ్మలి గోత్రోభవస్య kethireddy Venkatareddy నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్యవీర్ సార్ కొట్టండి.
మీరు రండి అమ్మా, కొట్టండి.
క్షేమస్థైర్య వీర విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి అర్థం ధర్మార్థ కామి మోక్ష చతుర్విధ ఫల పురుషార్థమన అభిష్టాఫల సిద్ధ్యర్థం సకల కార్య అనుకూలతా సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుజ్ఞాఫల సిద్ధిరస్తు.
స్కూల్ ఏం పోలేదు? మా ఎన్ఎం చూపించినావా? డాక్టర్ దగ్గర పోయినావా? పోయినావా? కొట్టండి మా,
యా ఫల నీర్యా అపరా పుష్పాయాచ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థాను.
కొట్టు కొట్టు, ఏం కాదు, బండి పగలదులే పాప. ఇంకా నైటీలోనే దిల్లాడుతాడు 11 అవుతా అన్నా కానీ.
ఓం విశ్వామిత్ర ఋషిః సవితాదేవి గాయత్రీ ఛందః.
కొట్టు తల్లి,
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
కొట్టు స్వామి,
నారికేళ ఖండ నివేదన సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం
మీరు కొట్టండి అమ్మా.
రామ్మా, తీసుకుని రండి.
దదాతి మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ
రాక రాక తీసుకొని రండి, మంచి కూడా తీసుకొని
నువ్వు కొట్టు పోపా తర్వాత.
ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరామేశ్వరాజ్యం మహారాజ్యం ఆధిపత్యమయం సమంత పర్యాయే సార్వభౌమః సర్వాఖ్యాం దాతా పరాత పృథ్వీ సముద్ర ఎకరాలికి సంతతం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఇది ఎక్కడ పెట్టినావు రోడ్డు? ఏమి ఈ రోడ్డు ఏమైంది?
ఆనంద కర్పూర నీరాజనం
లాస్ట్ నుంచి వస్తుంది.
ఈ రోడ్డు మీద రోడ్డు వేస్తావా?
దర్శయామి.
లాస్ట్ నుంచి.
లాస్ట్ నుండి అంతా పోయింది మొత్తం అక్కడి నుంచి రావాలి.
ఇంకా రోడ్డు లేనివంటే ఏం లేవా?
ఇంకా ఇంకోటి ఉన్నా అది కాలేదన్నా.
ఇంకా అది ఇప్పుడు ఇది పెట్టే పోతే అది పెట్టచ్చు కదా.
అది పెట్టినాను, ఇది పెట్టినాను. అది ఇది 40 ఏళ్ళ క్రితం వేసినది నా ఊరు మొత్తం అంతా ఎవరి దగ్గర ఉండాలి, అది కూడా ఉండాలి.
అక్కడ రోడ్డే లేదు కదా,
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే
పెట్టినాను మొత్తం అన్నీ అయిపోయినాయి ఇంచుమించు.
ఏమి దాంట్లో కింద పెట్టారు?
రెండే రెండు ఉన్నాయి. ఇది గడప గడప పెట్టినాను,
సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే
అది
అది మామూలు
దేవి నారాయణి నమోస్తుతే.
అది మామూలు దాంట్లో అయ్యేది కాదు పెట్టేది.
మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్.
ఇది ఆల్రెడీ రోడ్డు ఉంది కదా స్వామి,
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఇది వద్దులే, లేని చోట వేయించేసే తర్వాత చూడొచ్చు. ఇది
లేదులేనా, ఇది చెప్పినాం అందరికీ.
ఓం
అయ్యి అంత నీట్గా ఉంది కదా రోడ్డు, ఎట్లా పెట్టినారు కదా?
కాదన్నా, అంత మొత్తం అంతా ఇంటింటి కాడ చేసినారు, ఇంటింటి కాడ ఎవరి దగ్గర చేసినారు, ఎవరింటి కాడ వాళ్ళు తొగే.
ఒక నిమిషం నువ్వు వదిలేదు, అంత నీట్గా ఉంది కదా రోడ్డు. అది వేస్తానే ఉంటా అంటారు, అది it's a continuous process.
నా అరాయి తీసేయండి ఒకసారి.
అందుకే ఇక్కడ
Road లేనిది ఉంది కదా అంటనా?
రోడ్లు లేని లేవులేనా మన
అదే
ఎందుకు లేవు? ఆడు ఉన్నాయి కదా, జనరల్లో పెట్టావు కదా.
సరే.
మీరు ఇగ్గండి మా
ఓం ధ్రువం దేవా జాతరహో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం.
పర్సన్. ఇది వేస్ట్ ఉన్నా, ఇది వేస్ట్, నువ్వు చెయ్యద్దు, ఇది మళ్ళీ చెప్తా. ఇది కావాలంటే మళ్ళీ జనరల్ చేస్తా.
నాకు యాభై లేవు మన ఏరియాలో అన్నీ
నువ్వే అన్నావు కదా ఉన్నాయని.
లేవు, లేని యాభై లేవు. ఇది ఒకటి ఏపినా అందరికి చెప్పినాను, మళ్ళీ మర్యాద రోడ్లు లేని వ్యాధులు మొత్తం వేయించిన మొత్తం అన్నీ.
ఇది చెప్పిండొచ్చు, రోడ్లే లేని ఉన్నాయి కదా. ఎందుకు ఈ ప్రవీణ్ వాళ్ళ ఇంటి ముందర అంతా ఉంది కదా,
అదొక్కటి అది పెట్టినాను, అది శాంక్షన్ అయిపోయి అది
మాకు సైడ్ కాలువలు సార్, ఇంటి దగ్గర మేము ఉండేది. ముందర వేరే వాళ్ళ ప్లాట్లే పోతే అరుస్తున్నారు,
మాకు రోడ్డు వచ్చింది లేక శాంక్షన్ అయింది.
రోడ్ శాంక్షన్ అయిపోయింది నా, శాంక్షన్ అయింది
వేరే వాళ్ళ ప్లాట్లే సైడ్ కాలువలు.
ఏది ఏమిట్లో జనరల్ జరగవు.
జరుగుతుంది. మళ్ళీ నిదానంగా చేస్తాం నిన్న. ఇది మనం చెప్పినాం నాకు ఇబ్బంది
నువ్వు చెప్పినావు రోడ్డే లేని చోట రోడ్డు వేయలే కదన్నా, ఎట్లేస్తావు?
చేస్తాం లేనా. అది మళ్ళీ వస్తుంది, అది కూడా శాంక్షన్ అయిపోయింది.
ఎట్లొస్తుంది?
అది నిన్న మళ్ళీ ఆయన చేసుకుంటాను అన్న, మళ్ళీ ఆయన చేసుకుంటాను.
నేను కదా చెప్పాది, రాదు, డబ్బులు ఏడున్నాయి, లేని చోట వేద్దాము. ఉన్నది రోడ్డు ఉంది, నా బ్రహ్మాండంగా ఉంది. సర్లే మళ్ళీ మాట్లాడదాంలే, మళ్ళీ మాట్లాడదాంలే,
మొత్తం అంతా ఎవరి దగ్గర చేయొద్దు, ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ మాట్లాడదాంలే. నన్ను ఆరోగ్యం చూసుకో, చేద్దాంలే. ఎవరు రోడ్డు ఇది పెట్టించినది ఉన్న చోట?